నమస్తే అండి, డాక్టర్ హెచ్ఎండి ముజాహిద్ మాట్లాడుతున్నాను, International Human Rights Protection Commission national president. ఈరోజు ఒక సమస్య పరంగా సమ్ విక్టిమ్స్ ఇక్కడ మా ఆఫీస్కి రావడం జరిగింది. వాళ్ళ బాధ ఏమనేది ఈ వీడియోలో మీకు తెలుపుతారు, సార్ చూడండి.
అందరికీ నమస్కారం సార్. నా పేరు ఎర్రనాగప్ప. మా అన్న జేఎన్టీయూ నుంచి కలెక్టర్ ఆఫీస్కు వాటికి పనికి వస్తుండగా సిఐ వెంకటేశ్వర్లు సార్ అని ఆయన మహిళా పోలీస్ స్టేషన్ అధికారి అంట. ఆయన బ్యాక్ సైడ్ నుంచి మా అన్న వెహికల్ను గుద్దడంతో మా అన్న అక్కడికక్కడే మా అన్న తీవ్ర గాయాల అస్మతతో పడిపోయిన ఏమాత్రం కనికరం లేకుండా, బాధ్యత లేకుండా ఆయన అక్కడికి వదిలేసి అట్లే వెళ్ళిపోయినాడంట. చూసిన స్థానికులు మా అన్నను హాస్పిటల్లో చేర్పించి ఆ తర్వాత నాకు ఫోన్ చేయగా నేను పోయి మా అన్నను తోలుకొని కిమ్స్ సవీరాలకి చేర్పించడం జరిగింది. మా అన్న చాలా తీవ్ర గాయాలతో చాలా అస్వస్థతకు గురైనారు. నిన్ననే శస్త్రచికిత్స కూడా జరిగింది. ఇంతవరకు సిఐ వెంకటేశ్వర సార్ గారు ఏమాత్రం రెస్పాన్సిబిలిటీ లేకుండా అసలు పేషెంట్ దగ్గర కూడా వచ్చినది కూడా లేదు. మాకు ఏ చేయాలో తోచక మేము హ్యూమన్ రైట్స్ ఆఫీసర్ దగ్గరికి కలసడం కలుస్తున్నాము. దయచేసి ఈ విషయం ఎస్పీ గారి వరకు చేరవలసిందిగా కోరుకుంటున్నాం. మా అన్నను దయచేసి మమ్మల్ని మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
తమ్ముడు బాధ చూశారు కదా. ఇప్పుడు వీళ్ళ అన్నగారు కిమ్స్ హాస్పిటల్లో ప్రయాణ పరిస్థితిలో ఉన్నారు. దాదాపు ఇరవై నాలుగో తేదీ పొద్దున్నే పదిన్నరకి యాక్సిడెంట్ జరిగితే ఇప్పుడు వరకు కూడా, ఈరోజు ఇరవై ఏడో తారీఖు ఇప్పుడు వరకు కూడా సిఐ వెంకటేశ్వర్లు గారు ఇప్పుడు వరకు స్పందించడం అనేది చేయలేదు. చాలా నెగ్లిజెన్స్గా బిహేవ్ చేస్తున్నారు. అండ్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగితే వాళ్ళు ఇప్పుడు వరకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. చాలా చిన్న section section one seventy three B N S S కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీకు కావాలంటే రాండి, లేదంటే మీ ఇష్టం అనే మాట చెప్తున్నారనేది తమ్ముడు గారు చెప్పారంట మాట.
అవును సార్.
ఇంకొకటి ఏమంటే, యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఒక మనిషికి మానవత్వం ఉండి మనిషి వచ్చి ఆ యాక్సిడెంట్ జరిగిన వ్యక్తికి లేపి హాస్పిటల్ పిలుచుకొని వెళ్తారు. కానీ సిఐ ఒక ర్యాంక్ ఆఫీసర్ ఉండి అధికారమైన కుర్చీలో కూర్చొని న్యాయం చేసేది పోయి ఇలా అన్యాయంగా ఒక చిన్న సాధారణమైన వ్యక్తికి యాక్సిడెంట్ చేసి ఆ బండిని వాళ్ళ పైన ఎక్కించుకొని పోవడం జరిగింది. అండ్ అలానే ముందర మనుషులు సాయం కోరుతూ వస్తే ఆ మనుషులు కూడా హారన్ కొట్టి పక్కన జరుపుకొని ఆ సిఐ అయిన వ్యక్తి వెళ్ళిపోవడం జరిగిందంట. చాలా బాధాకరమైన విషయం అండి. నేను ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, S P sir please take action against to the C I. And ఈ వ్యక్తి ఎవరైతే నారాయణ స్వామి ఉన్నారో, మీసాల నారాయణ స్వామి చావు బతుకుల్లో ఉన్నారు. వీళ్ళకి కావాల్సిన మెయింటెనెన్స్ ఆ సిఐ నుంచి కోరుతూ ప్లస్ వీళ్ళపైన కఠినంగా ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేపించమని చెప్పి మా International Human Rights Protection Commission team తరపు నుంచి ప్రెసిడెంట్ డాక్టర్ హెచ్ఎండి ముజాహిద్ నేను కోరుతున్నాను. Thank you sir.